హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. శ్రీ వారాహి ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు గ్రామంలో మార్టేరు సెంటర్కి అతి సమీపంలో ఉన్నటువంటి పద్దెనిమిది సెంట్ల పాత బిల్డింగు మరియు తర్వాత స్థలం అమ్మకానికి ఉందండి. అది అది ఎలాగంటే ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతోటి దారి ఉంది లోపలికి. ఈ ఈ బిల్డింగ్లో కనుక ఈ స్థలంలో ఒక మల్టీప్లెక్స్ నిర్మాణానికి కానీ, లేకపోతే హాస్పిటల్ నిర్మాణానికి, Shopping Complex నిర్మాణానికి, బ్యాంకుల నిర్మాణానికి, అపార్ట్మెంట్ నిర్మాణానికి చాలా అనువుగా ఉందండి. ఇది ఇది మొత్తం టోటల్గా వచ్చేసి పద్దెనిమిది సెంట్ల స్థలం అండి. ఇది ఈ పద్దెనిమిది సెంట్ల స్థలంలోనూ కూడా మనం ఉపయోగించుకొని మనకు కావలసినట్టుగా ఒక హాస్పిటల్ కానీ, అపార్ట్మెంట్ కానీ, బ్యాంకులు కానీ, Shopping Complex కానీ, మల్టీప్లెక్స్ కానీ దేనికైనా సరే ఉపయోగించుకోవచ్చండి. ఇది చాలా నెంబర్ వన్ ప్రాపర్టీని మీరు కొనుగోలు చేసిన వాళ్ళు అవుతారు. ఇదేంటంటే లోపలికి ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతోటి దారి ఉంది. తర్వాత ఈ లోపల వచ్చేసి మనకి పదిహేను సెంట్లలో ఈ పాత బిల్డింగ్ ఉంది. ఈ పాత బిల్డింగ్ని ఆనుకొని మొత్తం పదిహేను సెంట్లు, ఈ దారి ఏమో మూడు సెంట్లు. ఇది ఏంటంటే మనకి ఎక్కడైనా ఒక హాస్పిటల్ నిర్మాణానికి కానీ, ఒక అపార్ట్మెంట్కి కానీ, ఒక Shopping Complex కానీ మంచి ప్రాపర్టీ అనేది మార్టేరు సెంటర్కి, పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు టు కోడేరు రోడ్లో ఉందండి. ఇది ఒక సెంటర్కి టూ మినిట్స్ వాక్ అండి, అంతే. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నాది ఈ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది చాలామంది అనుకుంటారు, ఏది మంచి సెంటర్లో కనుక లొకేషన్లో కనుక Shopping Complex కట్టడానికి ఏదైనా మంచి స్థలం ఉంటే బాగుండు అనుకుని వాళ్ళకి చాలా మంచి సువర్ణ అవకాశం. మీరు కంపల్సరిగా ఈ స్థిరాస్తి కొనుగోలు చేయాలి అనుకునే వారికి మంచి అవకాశం అండి ఇది. మీరు కంపల్సరిగా ఈ నెంబర్ని కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదిస్తారని చెప్పేసి కోరుతున్నాం. చాలా మంచి స్థలం అండి. లోపల చాలా వెడల్పుగా ఉంది. మొత్తం పదిహేను సెంట్లు ఉంది. ఈ పదిహేను సెంట్లో ఎదరి నుంచి మనం కార్లు, లారీలు అన్నీ కూడా లోపలికి వెళ్ళే మార్గం ఉంది. ఇది ఇది ఏంటంటే బిల్డింగ్ పరంగా అయితే మనకి బిల్డింగ్ ఎందుకు ఉపయోగపడుతుంది? ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కట్టిన బిల్డింగ్ అండి. ఇది ఈ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కట్టిన బిల్డింగ్ని మనం తీసేసి ఏ Shopping Complex కానీ, హాస్పిటల్ కానీ, బ్యాంకుల నిర్మాణానికి కానీ, ఒక మల్టీప్లెక్స్ నిర్మాణానికి కానీ, దేనికైనా సరే నెంబర్ వన్ ప్రాపర్టీ అండి ఇది. కంపల్సరిగా దీన్ని పైన కనిపిస్తున్న స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు, పూర్తి వివరాలు కనుక్కోండి. మొత్తం అంతా కూడా మీకు పూర్తిగా వివరించాను. ఇది మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్లో ఉంది. ఎద మొత్తం టోటల్గా పద్దెనిమిది సెంట్లలో ఉందండి ఇదంతా కూడా.